కలవరపడనీయకు, కలవరపరచనీయకుము, నీ మనస్సును నిబ్బరముగా ఉండనిమ్ము. నీ రాజ్యములో ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవుని యొక్క ఆత్మ గలవాడు అని చెప్పింది. స్తోత్రం కలుగును గాక. రాజుకు తెలిసినటువంటి విషయం రాజు పూర్తి చేశాడు. కానీ మహారాజు గారు మహారాణి గారు వచ్చారు, అక్కడ విషయాన్ని విశదపరుస్తూ అక్కడ అద్భుతంగా చెబుతూ ఉన్నారు. ఏం చెబుతున్నారట? ఇక్కడ నీ రాజ్యంలోనే, నీ రాజ్యంలో ఒక మనుష్యుడున్నాడు. ఎప్పటిదాకా వచ్చిన వాళ్ళు గారడి చేసేవాళ్ళు, ఎప్పటిదాకా వచ్చారు జ్యోతిష్కాలు చెప్పేవాళ్ళు, ఎప్పటిదాకా వచ్చేవారు తిమ్మిని బొమ్మిని చేసేవాళ్ళు వచ్చారు నీ దగ్గరికి. It's not professional. వాళ్ళు దేవుని యొక్క సేవకులు కాదు, దేవుని యొక్క మనుషులు కాదు. వాళ్ళు కేవలం మానవ ఆలోచనలను బట్టి పనిచేసేవారు వాళ్ళు. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు దేవుని యొక్క ఆత్మను పొందుకున్నవాడు, దేవునికి ప్రార్థన చేసేవాడు, మూడు సార్లు ప్రార్థన చేసేవాడు. ఓకే, ఇలాంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి నీ దేశంలోనే ఉన్నాడు. ఆ వ్యక్తి నీతో మాట్లాడాలన్నా, రమ్మని పిలవాలన్నా అది నువ్వు చెప్పగానే అతను రావటానికి కూడా ఇష్టపడతాడు అని ఒక మహారాణి గారు, ఆయన మహారాణి గారు వచ్చి చెబుతున్నారు. చూద్దాం ఒకసారి ఏం చెబుతున్నారు. నీ రాజ్యంలో ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవుని యొక్క ఆత్మ గలవాడు. నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానమును బట్టి, నీ తండ్రి కాలం ఒక కాలములో కూడా దైవ జ్ఞానమును బట్టి, దైవ జ్ఞానమును వంటి జ్ఞానము బుద్ధియు తెలివి గలవాడునై ఉండుట నీ తండ్రి కనుగొనెను. నీ తండ్రి కనిపెట్టాడు ఆ కాలంలో. మంచి జ్ఞానం గలవాడు, తెలివి గలవాడు, బుద్ధిమంతుడు, ప్రార్థనాపరుడు, దేవునితో మాట్లాడగలిగిన వాడు, దేవుని యొక్క సన్నిధిలో నిలబడగలిగిన వాడు. It's a professional. పరలోక రాజ్యము యొక్క దర్శనములు కలిగినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. నీ తండ్రి ఆ వ్యక్తిని కనిపెట్టాడు. కనుక నీ తండ్రి అయినటువంటి రాజుకు నెబుకద్నెజరు శకునగాండ్రను, గారడి విద్య గల వారిని, కల్దీయులను, జ్యోతిష్యులను అధిపతిగా అతను నియమించెను. ఆ కాలంలో అలా నియమించాడు. బట్ it's fail fail లైఫ్లో ఫెయిల్ అయిపోయేటటువంటి వారు వాడు. ఒక దినాన సింహాల బోనులో వేస్తే సింహ సింహాలు కూడా షాక్ అయిపోయి షాక్ ట్రీట్మెంట్ తీసుకున్నాయి, మాట్లాడకుండా నోరులు మూతపడ్డాయి. నీ తండ్రి కాలంలో ఆ వ్యక్తి ఉన్నాడు ఇక్కడ, సింహాల నోర్లను మూసినవాడు ఇక్కడ ఉన్నాడు అంటూ ఈమె చెబుతా ఉంది. చెబుతూ ఏం చెబుతోంది ఇక్కడ? శకున గంటలు అయితేనేమి, గారడ విద్య గలవారైతేమి, కల్దీలు అయితేమి, జ్యోతిష్కులు అయితేమి, ఎంతమంది అధిపతులుగా ఇక్కడ ఉన్నారు. బట్ వీళ్ళతో కాదు.
ఇంపాసిబుల్ అని చెబుతా ఉందన్నమాట. చెబితే ఏమన్నా, ఈ దానియేలు శ్రేష్టమైన, చాలా జాగ్రత్తగా వినాలి, ఈ దానియేలు శ్రేష్టమైనటువంటి వాడు, చాలా చక్కని వాడు, దేవుని యొక్క స్వభావము కలిగిన వాడు, మనస్సు కలిగిన వాడు, దేవుని యొక్క శక్తిని వెంబడించేవాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై కలలు తెలియజేయుటకును మర్మములు తె బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును జ్ఞానమును తెలివియు గలవాడుగా కనపడను గనుక ఆ రాజు అతనికి బెల్షస్సరు అని పేరు పెట్టాడు. స్తోత్రం కలుగునుగాక. అర్థమవుతుందా? చాలా చక్కని మాటలు కదా, అద్భుతమైన మాటలు. ఈ దానియేలును పిలవనంపుము, అతడు దాని భావము నీకు తెలియజేయనప్పుడు అప్పుడు వారు దానియేలును పిలవనంపించిరి. స్తోత్రం కలుగునుగాక. అర్థమవుతుందా? ప్రపంచంలో, ఈ ప్రపంచంలో ఎన్నో మేధస్సు, ఎంతో తెలివి, ఎంతో జ్ఞానం చాలా ఉండొచ్చు. కానీ దేవుని సేవకులకు ఉండేటువంటి జ్ఞానము పరసంబంధమైనది, పరలోక సంబంధమైనటువంటి జ్ఞానము. ఈ భూమి మీద నువ్వు ఎన్ని సృష్టించినా, ఎన్ని తయారు చేసినా, ఎంత జ్ఞానవంతుడివైనా, ఎంత బలవంతుడివైనా, ఒకవేళ నీ జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు జరిగినప్పటికీ కూడా దేవుని యొక్క జ్ఞానము ముందు, దేవుని యొక్క సన్నిధి ముందు, దేవుని యొక్క మర్మముల ముందు మన జీవితం దేనికి పనికిరాదని జ్ఞాపకం చేస్తున్నాడు. పిలువనంపించి అతడు రాగా రాజు ఇట్లా నిన్ను రాజగురా తండ్రి, యూదుల యూదయలో నుండి ఇక్కడ